తెలుగుదేశం పార్టీ నాయకులు మబ్బు దేవనారాయణ రెడ్డి, ఆర్సీ మునికృష్ణల ఆధ్వర్యంలో వంద మందికి పైగా వైఎస్ఆర్సీపీకి చెందిన యువకులు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఆదివారం సాయంత్రం Tirupati భవానీనగర్లో మబ్బు దేవనారాయణ రెడ్డి, ఆర్సీ మునికృష్ణల ఆధ్వర్యంలో వైకాపాకు చెందిన వంద మందికి పైగా యువకులు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల ఉమ్మడి ఎన్డీఏ కూటమి Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు, Tirupati ఎమ్మెల్యే సుగుణమ్మ టీడీపీలో చేరిన యువకులకు తెలుగుదేశం పార్టీ కండువా గప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆరణి శ్రీనివాసులు, Tirupati మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మలు మాట్లాడుతూ ఐదు సంవత్సరాల వైకాపా పాలనకు అంతం ఎప్పుడా అని ఎదురు చూస్తున్న ప్రజలకు ఎన్నికలు రావడం అదృష్టమన్నారు. వైకాపా పాలన నచ్చకే ఇవాళ అనేక మంది యువకులు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారని తెలియజేశారు.
స్నేహితులు, మహిళలు పెద్ద సంఖ్యలో రావడం, వీళ్ళందరూ దాదాపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి దాదాపు నాలుగు వందల మంది ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం, వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఆహ్వానిస్తున్నాము, అభినందిస్తున్నామనేసి కూడా తెలియజేసుకుంటూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అరాచక రాక్షస పాలనను పారదోలాలని Tirupati పట్టణ ప్రజలు, ఆంధ్ర రాష్ట్రంలో ఐదు కోట్ల ప్రజలందరూ కూడా ఈరోజు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి నాయకత్వాన్ని బలపరిచి ఇక్కడ వేలాది మంది, రాష్ట్రం మొత్తం కూడా లక్షలాది మంది కూడా తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అన్ని నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలో, బీజేపీ పార్టీలో చేరడం జరుగుతూ ఉంది అనేసి కూడా దానికి శుభసూచకం ఈరోజు Tirupati పట్టణంలో ఈరోజు చాలా మంది, వేలాది మంది పార్టీలో చేరడం కూడా వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ.
ఈ ఎన్నికల్లో కూటమి అభ్యర్థుల్ని గెలిపించుకొని మన యొక్క సమస్యల పరిష్కార దిశగా కూడా మనం అందరము ఓటు తప్పకుండా ఎవరైనా సరే కూటమి అభ్యర్థి మనకి ఈ రోజున తెలుగుదేశం లేకపోయినప్పటికీ ఆర్ఎన్ శ్రీనివాసులు గారిని జనసేన తరఫున పవన్ కళ్యాణ్ అభ్యర్థిత్వంలో ఆయన యొక్క అనుచరుడిగా కూడా ఆయనకు సీటు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ రోజున Tirupati నగరంలో అందరూ కూడా తెలుగుదేశమే కాదు, ఈ రోజున వైకాపా నుంచి కూడా వైకాపా నుంచి కూడా చాలామంది నాయకులు ఎవరైతే మరి వైకాపాలో ఉండి కష్టాలు అనుభవించి ఇంకా మాకొద్దు ఈ కష్టాలని ఈ రోజున భారీ ఎత్తున ముప్పై ఐదో డివిజన్ మన కార్పొరేటర్గా ఉన్నటువంటి ఆర్సీ మునికృష్ణ ఆధ్వర్యంలో మరి ఇక్కడ భారీ ఎత్తున దాదాపు ఒక్కొక్కరు కూడా యాభై మంది ఇక్కడ చేయడం జరిగింది.